దుకాణాల్లో, అపార్ట్మెంట్లలో తప్పనిసరిగా సీసీ కెమెరాలు అమర్చుకోవాలని సూళ్లూరుపేట సీఐ మురళీకృష్ణ సూచించారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట సీఐ కార్యాలయంలో N3 NEWS తో ప్రత్యేకంగా మాట్లాడారు. సీసీ కెమెరాల ఏర్పాటుతో నేరాలను నియంత్రించవచ్చునని తెలిపారు. ఈ మేరకు సీసీ కెమెరాల ఏర్పాటుపై వ్యాపారస్తులతో అవగాహన కల్పిస్తున్నట్లు చెప్పారు. ప్రతి దుకాణంలో, అపార్ట్మెంట్లలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని సీఐ దుకాణదారులకు సూచించారు. చోరీలు నివారణకు సీసీ కెమెరాల ఏర్పాటు ఎంతో దోహదపడుతుందన్నారు. పోలీసులకు ప్రజలంతా సహకరించాలని సీఐ మురళీకృష్ణ కోరారు.
సూళ్లూరుపేట ప్రజలకి మరియు అదేవిధంగా ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వారందరికీ కూడా పోలీస్ శాఖ నుంచి ఒక చిన్న విన్నపం. సహజంగా ప్రభుత్వం వారు కొన్ని కెమెరాలు పట్టణాలన్నింటిలో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇవి కాకుండా ఒక నేరం జరిగినప్పుడు నేరస్తుల్ని లింక్ చేయడానికి మనకు కొన్ని కెమెరాస్ అదనంగా ఉంటే బాగుంటుంది. అపార్ట్మెంట్లు ఉన్నాయి, అపార్ట్మెంట్లు కాలనీస్లో వాళ్ళు కూడా, గేటెడ్ కమ్యూనిటీస్ వాళ్ళు కూడా ఈ కెమెరాలు పెట్టుకోండి. అదేవిధంగా అపార్ట్మెంట్స్లో కూడా ఒక 4-5 కెమెరాలు అవుతాయి కాబట్టి మీ మెయింటెనెన్స్ లోంచి కూడా పెట్టుకోవచ్చు. అదేవిధంగా ముఖ్యంగా బంగారు షాపులు, ఫ్యాన్సీ షాప్స్, ఇంకా రకరకాల షాప్స్ ఉన్నాయి సూళ్లూరుపేట పట్టణంలో. మీరందరూ కూడా దయచేసి మీ యొక్క కెమెరాస్ పెట్టుకోవడం వల్ల మీ షాపులో ఏదైనా దొంగతనం జరిగినా లేకపోతే పక్క షాపులో జరిగినా, మన పట్టణంలో కనుక దొంగతనాలే కాదు, ఏదైనా కిడ్నాప్లు జరగవచ్చు, ఏదైనా మహిళ మీద ఏదైనా చైన్ స్నాచింగ్ జరగవచ్చు, బైక్ దొంగతనాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ కూడా రికార్డ్ అవ్వాలంటే దయచేసి మీరు కూడా సహకరించండి. ప్రభుత్వం వారి కెమెరాలతో పాటు ప్రైవేట్గా ఎవరైతే మీ యొక్క దుకాణదారులు ఉన్నారో వారందరూ కూడా కెమెరాలు పెట్టుకోవడం వల్ల నేరాలు తగ్గుముఖం పట్టేదానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు నేరం జరిగినా కానీ నేరస్తుల్ని పట్టుకుంటే ఈ పట్టణంలో కెమెరాలు ఉన్నాయి, ఇక్కడికి వెళ్ళకూడదని చెప్పి దొంగలు కూడా నడుచుకుంటారు. కాబట్టి వారికి కాలనీలో ఉండే వాళ్ళకి, అదేవిధంగా అపార్ట్మెంట్స్ ఎవరైతే టౌన్లో అపార్ట్మెంట్స్ ఉన్నాయో వాళ్ళందరూ కూడా విజ్ఞప్తి, దయచేసి మీరు కెమెరాస్ పెట్టుకోండి. అదేవిధంగా మసీదులు, చర్చిలు, గుడులు ఎక్కడైతే ఉన్నాయో వాళ్ళు కూడా లోపల వైపుకు, అదేవిధంగా రోడ్డు కూడా కవర్ అయ్యేటట్టుగా పెట్టుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాం. Thank you.
హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మాతృ సమానురాలు, ప్రజా హృదయ నాయకురాలు, కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే మరియు TDP board member Shrimati Vemireddy Prashanthi Reddy గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇట్లు మీ కేతంరెడ్డి వినోద్ రెడ్డి. జన్మదిన శుభాకాంక్షలు. కోవూరు శాసనసభ్యులు మరియు టీడీపీ బోర్డు మెంబర్ గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. వారికి శ్రీనివాసుడి కృపా కటాక్షములతో నిండు నూరేళ్లు వర్ధిల్లాలని మనసారా కోరుకుంటూ మీ ఓగు నాగేశ్వరరావు, మాజీ ఎంపీపీ, విడవలూరు మండలం టీడీపీ నాయకులు మరియు సమాధి శ్రీనివాసులు, మాజీ సర్పంచ్, చౌకిచర్ల టీడీపీ నాయకులు.